శ్రావణ మాసం స్టార్ట్ అయిపోయింది. ఇంకిప్పటి నుంచి కంటిన్యూస్గా ఎప్పుడు ఏవో ఒక పండగలు ఉంటూనే ఉంటాయి. పండగలు వస్తున్నాయి అంటే ఆడవాళ్ళకి మెయిన్ గుర్తొచ్చేది ఇల్లు క్లీన్ చేసుకోవడం, షాపింగ్తో పాటు ఇన్ కేస్ పండగ టైంకి డేట్ ఉంటే గనక పీరియడ్ స్కిప్ అవడానికి టాబ్లెట్స్ యూస్ చేయడం. వీటి గురించి ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం అనుకుంటున్నాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. So hello hi, welcome back to the channel. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నాతో కమెంట్స్లో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. మేమైతే బాగున్నాం. సరే, మరి శ్రావణ మాసం స్టార్ట్ అయిపోయింది. మరి క్లీనింగ్ స్టార్ట్ చేశారా? క్లీనింగ్ పనులు ఎంతవరకు వచ్చాయి? నేనైతే ఆల్మోస్ట్ ఇల్లంతా క్లీన్ చేసేసా, ఎక్సెప్ట్ కిచెన్ అనమాట. టైం చూసుకొని కిచెన్ కూడా క్లీన్ చేయాలి. సరే, ఇంకా ఈ వీడియోలో నేను ఇల్లంతా ఎలా క్లీన్ చేసుకున్నాను అన్నది షేర్ చేస్తూ బ్యాక్ ఎండ్లో నేను మాట్లాడాలి అనుకున్న టాపిక్స్ గురించి డిస్కస్ చేసుకుందాం. Moving on to cleaning. ఇప్పుడు ఇంట్లో మనతో పాటు ఎవరో ఒక హెల్ప్ ఉన్నారనుకోండి, చక్కగా ఇద్దరం వర్క్ షేర్ చేసుకొని మొత్తం పనంతా చేసుకుంటాము. అప్పుడు మరీ అంత పని స్ట్రెస్ ఉండదన్నమాట. అలా కాకుండా ఒక్కలమే అంతా చేసుకోవాలి అనుకుంటే మొత్తం పనంతా ఒక రోజే చేసుకోవాలి, అంతా ఇల్లు ఒకే రోజు క్లీన్ చేసేసుకోవాలి అని అస్సలు పెట్టుకోవద్దు. చక్కగా వర్క్ని స్ప్లిట్ చేసుకోండి. ఈరోజు బెడ్రూమ్, రేపు కిచెన్, ఎల్లుండు హాల్, తర్వాత డైనింగ్ ఏరియా, అట్లా వర్క్ని స్ప్లిట్ చేస్తూ చేసుకుంటే ఎటువంటి స్ట్రెస్ ఉండదు. అలా కాకుండా అంతా ఒకే రోజు చేసుకోవాలని చెప్పి నాలాగా మొత్తం ఇల్లంతా ఒకేసారి క్లీన్ చేశారా, ఫుల్ బాడీ పెయిన్స్ స్టార్ట్ అయిపోతాయి. పెయిన్స్కి ఏముంది, టాబ్లెట్ వేసేసుకోవచ్చు. కానీ ఆ నీరసం ఉంటుంది చూసారా, అది రెండు మూడు రోజుల వరకు తగ్గదనమాట. పర్సనల్ ఎక్స్పీరియన్స్తో చెప్తున్నా. అందుకే ఎప్పటికప్పుడు వర్క్ని స్ప్లిట్ చేసుకొని చక్కగా ఒక టూ త్రీ డేస్ టైం తీసుకున్నా సరే మంచిగా స్లోగా చేసుకోండే, కానీ ఒకే రోజు పనంతా చేసుకోవాలని మాత్రం పెట్టుకోవద్దు. సరే, moving on to the next topic. అదే ఆడవాళ్ళకి ఎంతో ఇష్టమైన షాపింగ్. ఇక్కడ నేను అందరినీ ఉద్దేశించి చెప్పట్లేదు, కానీ కొంతమంది ఆడవాళ్ళకి షాపింగ్ అంటే చాలా ఇష్టం ఉంటుంది. నార్మల్ డేస్లోనే ఎక్కువ షాపింగ్ చేస్తారు. అట్లాంటిది ఇట్లా శ్రావణ మాసం ఏవైనా పండగలు వస్తున్నాయి అంటే ఇంకెంత షాపింగ్ చేస్తారు. షాపింగ్ చేయడం తప్పు అనట్లేదు, అవసరమైనంత షాపింగ్, మనకి ఎంత అవసరమో ఏది అవసరమో తెలుసు కదా, వాటికి తగ్గట్టు షాపింగ్ చేస్తే సరిపోతుంది. అంతేకాని యూట్యూబ్ వీడియోస్లో చూపిస్తున్నారని చెప్పి వాళ్ళు అది కొనుక్కున్నారు, ఇది కొనుక్కున్నారు, మనం కూడా అది కొనుక్కుందాము, లేదా వాళ్ళు ఇది చేశారు అది చేశారు అని అనవసరమైన షాపింగ్ మాత్రం చేయొద్దు. ఎగ్జాంపుల్ నేనే ఉన్నా, నా దగ్గర ఎటువంటి ఆన్లైన్ షాపింగ్ యాప్స్ ఉండవు, నేను అవి ఇన్స్టాల్ కూడా చేసుకోను.
అవసరమైతే మా ఆయన ఉన్నారు కదా, తన ఫోన్లో ఆర్డర్ చేసుకుంటానేమో, కానీ నేను ఆన్లైన్ వెబ్సైట్స్లో అసలు ఏది కూడా స్క్రోల్ చేయను. పెళ్ళికి ముందంటే ఏమో, పెళ్ళయిన తర్వాత చాలా వరకు ఇంకా షాపింగ్ కట్ డౌన్ చేసేసానని చెప్పాలి. ఎందుకంటే మనకి ఒక రెస్పాన్సిబిలిటీ వచ్చిన తర్వాత ఒక రూపాయి అవసరమైన దానికోసం ఖర్చు పెట్టినా పర్వాలేదు, అనవసరం వాటి కోసం ఖర్చు పెడితే రేపొద్దున మనకి డబ్బులు కావాలి అన్నా, లేకపోతే మన చేతిలో డబ్బులు లేవు అన్నా సరే ఎవ్వరు ఎట్లా ఉన్నావు, లేకపోతే ఇగో ఈ రూపాయి నీ దగ్గర ఉంచు అని సహాయం చేసిన వాళ్ళు ఎవ్వరు ఉండరు. ఈ మధ్య యూట్యూబ్ ఆర్ సోషల్ మీడియా ఎట్లయిపోయిందంటే ఏదైనా పండగ రావడం లేట్ అనమాట. దానికి రిలేటెడ్గా డెకరేటివ్ ఐటమ్స్ అంట, రిటర్న్ గిఫ్ట్స్ అంట, లేకపోతే పూజా సామాగ్రి అంట, లేదా ఆ పండక్కి తగ్గట్టు డ్రెస్సెస్ కూడా కస్టమైజ్ చేస్తున్నారు. అవన్నీ తప్పు అని నేను చెప్పట్లేదు, కాకపోతే ఎంతవరకు అన్నది చూసుకొని ఖర్చు పెట్టడం మంచిది. నేను ఎట్లా ఆలోచిస్తానంటే, ఈ ఖర్చు ఏదో కొంచెం ఆ గోల్డ్ ఆర్ సిల్వర్ దేని మీదైనా ఇన్వెస్ట్ చేసామనుకోండి, అది వెయ్యి, రెండు వేల, ఐదు వేల, పదివేల ఎంతైనా కానివ్వచ్చు. రేపొద్దున మనకి అవసరమైన టైంలో ఆ గోల్డ్ అండ్ సిల్వరే మనీ వాల్యూ వస్తాయి. ఈ రోజుల్లో వేలు వేలు పెట్టి డ్రెస్సులు కొనుక్కోవడము, శారీస్ కొనుక్కోవడం అవి మనకి మనీ వాల్యూ రావు కదా. కొంతమందికి మంచిగా డ్రెస్ అవ్వడం ఇష్టం ఉంటది, కాదని చెప్పట్లే. అలాంటప్పుడు ఏంటంటే ఇరవై వేలు ముప్పై వేలు పెట్టి ఒక శారీ మీద ఇన్వెస్ట్ చేసే కన్నా ఒక ఐదు వేలలో శారీ తీసుకోండి, మిగతా డబ్బులు సేవ్ చేయండి. అట్లా చేయడంలో కూడా ఇన్వెస్ట్మెంట్ జరుగుతుంది కదా అంటాను నేను. మరి ఎవరి ఒపీనియన్ వాళ్ళది. నా థాట్ ఏంటో ఈ వీడియోలో షేర్ చేశాను కదా. What was your thought about it అన్నది కామెంట్స్లో చెప్పడం మర్చిపోవద్దు. And now comes the main and the last topic, అదే మెడిసిన్ యూజ్ చేయడం. పండగ టైంలో ఇన్ కేస్ పీరియడ్ డేట్ ఉంటే గనక ఏముందిలే, ఒక టాబ్లెట్ వేసుకుంటే అయిపోతుంది కదా, టైంకి డేట్ ఆగిపోతుంది, పండగ అయిపోతుంది, ఆ తర్వాత డేట్ వస్తుంది కాబట్టి హ్యాపీగా ఉండొచ్చు, ఎటువంటి ప్రాబ్లం లేదు, జస్ట్ ఒక మెడిసిన్తో మొత్తం అంతా క్లియర్ చేసుకోవచ్చు అనుకుంటున్నారు చాలా మంది ఆడవాళ్ళు. ఈ విషయంలో పర్సనల్ ఎక్స్పీరియన్స్తో నేను చెప్తున్నాను, మీరు ఆ టైంకి డేట్ ఆగిపోవడం గురించి ఆలోచిస్తున్నారు, అంతేకాని ఆ తర్వాత వచ్చే హెల్త్ ఇష్యూస్ గురించి ఎవ్వరూ ఆలోచించట్లేదు. ఆ ఒక్క నిమిషం హ్యాపీగా పండగ చేసుకోవచ్చు, బట్ ఆ తర్వాత లైఫ్ లాంగ్ ఏదో ఒక హెల్త్ ఇష్యూతో మనం సఫర్ అవ్వాలి. టాబ్లెట్ వేసుకున్న తర్వాత పండగ టైంకి చక్కగా పీరియడ్ ఆగి పండగ కూడా చేసుకుంటాం. But within one two days span లోనే పీరియడ్ వస్తుంది, రాకుండా ఉండదు కదా. అప్పుడు అసలైన కథ స్టార్ట్ అవుతుంది అనమాట. ఫస్ట్ స్లోగా స్టమక్ పెయిన్, బ్యాక్ పెయిన్ తో స్టార్ట్ అయ్యి ఓవర్ బ్లీడింగ్ అయిపోతుంది. అది ఎవ్వరికీ చెప్పుకోలేని నరకంలా ఉంటదన్నమాట. పోనీ ఓకే, ఈ పెయిన్ ఈ బ్లీడ్ అంతా ఒక ఫైవ్ డేసే కదా, ఆ తర్వాత నార్మల్ అయిపోతుందా అంటే ఏమో చెప్పలేము. కొంతమంది లక్ బాగుంటే నిజంగానే నార్మల్ అయిపోవచ్చు. అది చాలా రేర్ కేసెస్లో అలా జరుగుతుంది. బట్ రియాలిటీలో ఎలా అంటే మంత్లీ వన్స్ రావాల్సిన cycle monthly two three times కూడా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. మంత్కి ఒక్కసారి వస్తేనే ఈ నరకం మనం భరించలేము, అట్లాంటిది టూ త్రీ టైమ్స్ వస్తే ఫేస్ చేయగలమంటారా? ఇట్లా ఒక రకమైన నరకం ఉంటుందన్నమాట. ఇంకొంతమందికి ఎట్లా అంటే వీటితో పాటు ఎడిషనల్ బెనిఫిట్స్ కూడా ఉంటాయి. అవే P C O D, P C O S, water bubbles or else కడుపులో సిస్ట్ ఏర్పడడం లాంటివి జరుగుతాయి. ఇవన్నీ ఇంకా ఎడిషనల్ అడ్వాంటేజెస్ అన్నమాట. ఈ నరకం అంతా అవసరం అంటారా చెప్పండి? ఆ ఒక్క రోజు పక్కకి వెళ్ళిపోతే తర్వాత మళ్ళీ సంవత్సరం అయినా పండగ చేసుకోవచ్చు, లేదా ఈ వారం కాకపోయినా మళ్ళీ వారమైనా పండగ చేసుకోవచ్చు. అంతేగాని టాబ్లెట్ వేసుకొని హెల్త్ని మాత్రం స్పాయిల్ చేసుకోవద్దు. స్పెషలీ మనం ఏంటంటే ఇంట్లో పని చేసుకోవాలి, దానికి తోడు ఇట్లాంటి యాడెడ్ అడ్వాంటేజెస్ ఏమైనా మనకు వచ్చాయనుకోండి, రేపొద్దున మనకి చేసిన వాళ్ళు ఎవ్వరూ ఉండరు, మన పని మనమే చేసుకోవాలి. అవసరమా ఇదంతా? ఫస్ట్ మనం హెల్తీగా ఉంటేనే కదా ఇంట్లో వాళ్ళని హెల్తీగా చూసుకుంటాము. కాబట్టి టాబ్లెట్ వేసే ముందు ఒకటికి వెయ్యి సార్లు ఆలోచించండి. నేను ఇంత స్ట్రెస్ చేసి ఎందుకు చెప్తున్నాను అంటే నేను కూడా ఇది ఫేస్ చేశాను కాబట్టే చెప్తున్నా. అమ్మ వాళ్ళకి కార్తీక పౌర్ణమి నోములున్నాయి. ఆ పండగ చాలా స్పెషల్గా చేస్తారు. మీరు ఆల్రెడీ లాస్ట్ వీడియోస్లో చూసే ఉంటారు. ఇన్ కేస్ ఒక సంవత్సరం కనుక పండగ చేయడం మిస్ అయితే నెక్స్ట్ టూ త్రీ ఇయర్స్ పండగ చేయరు. త్రీ ఇయర్స్ తర్వాత అప్పుడు మళ్ళీ పండగ చేస్తారనమాట. కాబట్టి పండగ టైంకి ఎటువంటి హడావిడి చేయకుండా టాబ్లెట్ వేసుకుంటే అయిపోతుంది కదా అని చెప్పేసి టాబ్లెట్ వేసుకున్నాను. బట్ ఆ తర్వాత నరకం అండి, చెప్పుకోలేని బాధ అనమాట అది. ఇంట్లో అత్తయ్య ఉంది, మా అమ్మ ఉంది, కాదనట్లే, వాళ్ళు హెల్ప్ ఉన్నారు కాబట్టి సరిపోయింది. కానీ ఆ టైంలో దేవుడి దయ వల్ల నాకు ఎటువంటి పీసీఓడి, పీసీఓఎస్ లేకపోతే వాటర్ బబుల్స్, సిస్ట్ లాంటివి ఏమీ రాలేదు కాబట్టి సరిపోయింది. వచ్చుంటే అది ఇంకొక రకమైన నరకంలా ఉండేది. బట్ అప్పుడు ఏంటంటే అమ్మ అత్తయ్య హెల్ప్ ఉండేది, నేను రెస్ట్ తీసుకునేదాన్ని. ఆ తర్వాత మళ్ళీ పెళ్లి టైంలో కరెక్ట్గా పెళ్ళికి నా డేట్ టైమ్, అందుకనే మెడిసిన్ కంటిన్యూస్గా సెవెన్ డేస్ వాడాను. అమ్మ బాబోయ్, monthly two three times cycle వచ్చేసేది. సైకిల్ వచ్చినప్పుడు చాలా నరకంగా ఉండేది. దట్టు ఇక్కడ నాకు అంతా కొత్త కదా, ఎవరికి చెప్పుకుంటాను, ఎవరు నాకు హెల్ప్ చేస్తారు, ఏ హెల్ప్ ఉంటది? అత్తయ్య అమ్మ చేసినంతలా ఇక్కడ ఎవరు నాకు చేసిన వాళ్ళు ఉండరు. కాబట్టి ఏం చేసేదాన్ని, ప్రతి మంత్ సైకిల్ వచ్చిన ప్రతిసారి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయేదాన్ని. ఆల్మోస్ట్ ఒక ఫైవ్ టు సిక్స్ మంత్స్ వరకు అలానే చేసా. ఆ తర్వాత ఇంకా స్లోగా ఇక్కడ నేను కూడా అలవాటు చేసుకోవాలి అన్ని అని చెప్పేసి అప్పటి నుంచి ఇక్కడే ఉండిపోవడం స్టార్ట్ చేశాను. ఎంత మన చుట్టూ ఎంతమంది ఉన్నా సరే ఎప్పటికైనా మనం ఒక్కలమే స్ట్రాంగ్గా ఉండడం నేర్చుకోవాలి. అన్నిటికీ మెడిసిన్స్ ఒక్కటే ఆన్సర్ కాదు. వీలైనంత వరకు హెల్దీ ఫుడ్ తీసుకుంటూ యాక్టివ్గా ఉన్నాము అంటే ఎటువంటి హెల్త్ ఇష్యూస్ ఉండవు. కాబట్టి మెడిసిన్ వేసుకునే ముందు ఒకటికి వెయ్యి సార్లు ఆలోచించండి. మెడిసిన్ది తప్పు అని నేను చెప్పట్లేదండి బాబు, మళ్ళీ మెడిసిన్ తప్పు అంటారు, మరి డాక్టర్స్ ఏంటి అనుకుంటారేమో. మెడిసిన్ తప్పు అని చెప్పట్లేదు, బట్ ఆ తర్వాత వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ గురించి ఒకసారి మెన్షన్ చేస్తున్నాను అంతే.
సో నేను మాట్లాడాలి అనుకున్న టాపిక్ అయితే ఇది. లాస్ట్కి నేను చెప్పొచ్చేది ఏంటంటే, టైం తీసుకొని మంచిగా ఇల్లంతా క్లీన్ చేసుకోండి. ఎక్కువ హడావిడి షాపింగ్ ఏది చేయకుండా, వాళ్ళు అది పెట్టారు మనం పెట్టలేదు అది ఇది అని ఏవి ఆలోచించొద్దు. మీకున్న దాంట్లో మనస్ఫూర్తిగా ప్రశాంతంగా అమ్మవారికి పూజ చేసుకోండి. చక్కగా అమ్మవారు ఆ పూజలన్నీ అందుకుంటారు. ఏమైనా తప్పుగా మాట్లాడుంటే కరెక్ట్ చేయండి. ఇంకా ఇది ఇవాల్టి వీడియో. హోప్ ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్టయితే don't forget to like the video, subscribe to the channel and click on the bell icon for more videos. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్స్లో చెప్పడం మర్చిపోవద్దు. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు టేక్ కేర్ అండ్ బాయ్.